మండల పార్టీ సమావేశం ఏర్పాటు చేసుకున్న ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసా? ఏంటి తెలీదా? మన పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేడవ తేదీ రా కదలిరా కార్యక్రమం మన పార్లమెంటు పరిధిలో పర్చూరు నియోజకవర్గం ఇంకోల్లో జరగబోతా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. దాదాపు ఇప్పటికీ ఇరవై ఒక్క పార్లమెంట్లు అయిపోయినాయి. ఇది ఇరవై రెండో పార్లమెంటు. అన్ని పార్లమెంట్ స్థాయి సమావేశాలు కూడా బహిరంగ సభలు బ్రహ్మాండంగా విజయవంతమైనవి. ఒక విధంగా ఎన్నికలకి సమాయత్తమయ్యే కార్యక్రమంగా ఈ సభలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అందులో భాగంగానే ఆ బహిరంగ సభకి మన నియోజకవర్గం నుంచి పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా అత్యధికంగా మనం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని నియోజకవర్గం యొక్క గుర్తింపుని అక్కడ చూపించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవి ఆల్రెడీ ఎన్నికల దగ్గరకు వచ్చేస్తా ఉన్నాయి. ఈరోజు పదిహేనో తారీఖుగా పదిహేను ఫిబ్రవరి పదిహేను అంతా ఇంకొక ఇరవై రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఆ తర్వాత ఇంకో ముప్పై రోజుల్లో ఎన్నికలు కూడా అయిపోతాయి. అంటే అంతా ఒక యాభై ఏంటి యాభై ఎనిమిది, ఇంకా యాభై నుంచి యాభై ఐదు రోజుల్లో ఎన్నికలు కూడా అయిపోతాయి. ఈరోజు మంచి వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా కనపడతా ఉంది. పోయినసారి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు సైలెంట్ వేవ్, ఒక నిశ్శబ్ద విప్లవంలాగా వాళ్ళు ఆ రోజున వాళ్ళని అధికారంలోకి తీసుకొచ్చారు. బయట కనపడలా మనకి ఆ గాలి, ఆ వేవు. వాళ్ళ అధికారంలోకి ఇంత భారీ మెజార్టీలతో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకునే పరిస్థితిలో రాబోతా ఉన్నాడు అనేది మనం ఎవరు ఊహించాల. ఊహించామా?
నేనైతే మన నియోజకవర్గంలో అయితే నేను ఊహించలే అసలు. అయితే ఈరోజు ఆ రోజు సైలెంట్గా నడిచిందంతా ఈరోజు బహిరంగంగా మనకు అర్థమవుతూ ఉంది. దాన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అంతా వే ఉందిలే కనిపిస్తూ ఉందనే దాంతో మనం ఏమాత్రం ఏమరపాటుకు గురైనా కూడా దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. అవతల వ్యక్తి చాలా పనికి మాలిన వ్యక్తి, రాజకీయాలు భ్రష్టు పట్టిపోవడానికి కారణమైనటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రం సర్వనాశనం అవటానికి కారకుడైనటువంటి వ్యక్తి, తన కోసం తన అధికారంలో ఉండటం కోసం దేనికైనా తెగించేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
సార్. ఐదున్నర ఐదున్నర కల్లా వచ్చేసాను సార్. ఐదున్నర కల్లా వచ్చేసాను. వచ్చింది. బయలుదేరి సరిపోదు. చేబ్రోలు కూడా రావచ్చు.
సరే, ఎన్ని చేసినా అతను సింగిల్, అతనికి అండగా ఉండటానికి వాళ్ళు ఎవడో సిద్ధంగా లేడు.
చేబ్రోలు చేబ్రోలు కూడా రావచ్చు సార్, చేబ్రోలు. అవును సార్.
అతను ఆ రోజు ఆదరించి భుజాలకు ఎత్తుకొని మోసి అధికారంలో తీసుకొచ్చిన వర్గాలన్నీ కూడా ఇవాళ దూరమైనాయి.
అంతే అంతే అంతే. హలో సార్.
వారందరినీ కూడా ఇంకా దగ్గర చేర్చుకోవాల్సిన బాధ్యత స్థానికంగా ఉండేటటువంటి నాయకత్వం మీద ఉంది.
సార్, అవును సార్, జరుగుతుంది సార్. అవగాహన అవగాహన చేపిస్తా.
అన్ని వర్గాల్ని గ్రామాల్లో కలుపుకొని పోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
మీటింగ్ జరుగుతుంది సార్ సార్ మాకు. ఓకే, స్టార్ట్ అయింది సార్. సార్.
ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా అందరూ కూడా ఏదో ఒక హోదాలు కలిగినటువంటి నాయకులు, గతంలో హోదాలు నిర్వహించిన వాళ్ళు, ఇవాళ నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత యువత అందరూ కూడా ఉన్నారు.
అంతే అంతే సార్, అంతే. ఒక అరగంట. అరగంట సార్. అవగాహన చూపిస్తాను. అవగాహన చూపించండి. సార్. ఓకే.
మీరందరూ కూడా ఆలోచించండి. గతంలో జరిగినటువంటి సంఘటనలు కానీ ఇతరత్ర అంశాలన్నీ గుర్తుపెట్టుకొని మనందరం కూడా ఈ ఎన్నికలకి ప్రతిరోజు ఒక సమయం కేటాయించుకోవాలి. ఈరోజు ఎల్లుండి కార్యక్రమం ఒక పార్ట్, ఇంకా మిగిలిన అంశాలన్నీ కూడా చక్కగానే చేస్తూ వచ్చారు మీరందరూ కూడా. క్లస్టర్ అన్నీ కూడా.